పవిత్ర క్రైస్తవ్యాన్ని గురుగులు పాడు చేస్తుంటే మాత్రం మౌనంగా ఊరుకుంటావు. నాలాంటోడు ప్రాణాలకు తెగించి పోరాడుతుంటే నాకు మాత్రం వెనక నుండి కమ్మగడతావు. నీ సపోర్ట్ నేను కోరుకోవట్లేదు, కనీసం నాలా ఆలోచించమని మాత్రం నిన్ను బ్రతిమలాడుకుంటున్నాను. యేసుక్రీస్తు స్థాపించిన రాజ్యంలో కొనసాగుతున్నాం. యేసుక్రీస్తు ప్రకటించిన సువార్తను విశ్వసించాం. ఆ సువార్త ఏంటో తెలుసా? మరణ, సమాధి, పునరుద్ధానాలు. నీకు కూడా ఏ క్షణమో నీ మరణం తెలీదు. నీ పాపానికి ప్రక్షాళన కావాలంటే క్రీస్తుని నమ్మాలి. నమ్మి లోకానికి వేరే మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం ఆయన నామములో బాప్తిస్మం పొందాలి. బాప్తిస్మం పొందిన దగ్గర నుంచి ఈ లోకానికి వేరుగా సంఘంలో ప్రత్యేకింపబడి సంఘంలో ఒక స్తంభంగా మారిపోవాలి. ఆయన కోసమే నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తు, చావైతే లాభమనే నినాదంతో ముందుకు కొనసాగాలి. ఏది ఎదురైనా, ఏది లేకపోయినా, ఏది ఉన్నా, ఏది ఆశించకుండా, ఈ లోకం వైపు చూడకుండా పరలోకాన్ని కాంక్షిస్తూ, పరలోకాన్ని ఆశిస్తూ, క్రీస్తు రాకడ కొరకు ఎదురు చూస్తూ, కష్టమైన, నష్టమైన, కన్నీళ్ళైన, వేదనైన, బాధలైన, ఇరుకులైన, ఇబ్బందులైన నా జీవితం నా ప్రభువుకే అంకితం అని బ్రతకాలి. ఇది క్రైస్తవుడిగా మన ధర్మం. సువార్త పరిచర్య అంటే సమాజంలోనికి వెళ్ళి క్రీస్తు, ఆయన యొక్క గొప్పతనం, ఆయన యొక్క ఔన్నత్యం, ఆయన చేసినటువంటి బలియాగం, దాని ద్వారా ప్రపంచానికి లభించిన రక్షణ, దేవుని యొక్క నియమం, నిబంధన, ఇవన్నీ సమాజానికి ఉపదేశించాలి. అది ఉపదేశించి అలా వాక్యాన్ని ప్రకటిస్తే వినుట వల్ల విశ్వాసం కలగాలి. ఆ విశ్వాసం ద్వారా వాడు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం క్రీస్తు దగ్గరికి రావాలి. ఇదంతా నిరీక్షణకు నిజస్వరూపమై ఉండాలి. కళ్ళ ముందు ఏదో చూపించి వాడిని మనసు మార్చడానికి అసాధ్యం, అదేమీ లేనే లేదు. చూపించి నమ్మించటం లేదు, చూడక నమ్మిన వారే ధన్యులు. ఇలాంటి నియమ నిబంధనలతో క్రైస్తవ్యం కదలాలి. కానీ ఈరోజు క్రైస్తవ్యం స్వస్థత సభలు అన్నాడు. స్వస్థత సభలేంటి? స్వస్థతకి సభ ఏంటి అని అడిగేవాడే లేడు. స్వస్థతకి సభ ఏంటయ్యా? సువార్త సభని పెట్టు, స్వస్థత సభ ఏంటి అని అడిగేవాడు ఒక్కడున్నాడా? లేడు. స్వస్థత సభలు అనగానే ఓ పొలోమలు వెళ్ళిపోండి, ఇది మన ప్రభు, ఇది మన ప్రభుదే, ఇది మన ప్రభుదే, అదిగో ఆడు గోడ దగ్గర ఏడిచినట్టే ఉంది నీ సంతానం. స్వస్థత సభ అనేది వాక్యానుసారం కాదు. అసలు స్వస్థతకి సభ ఏంటి అంటే చూపించి నమ్మించే ప్రయత్నాలు చేస్తావా నువ్వు? చూపించి నమ్మించే ప్రయత్నాలు చేస్తావా? అది విశ్వాసమా? విశ్వాసమా? సువార్త సభ అంతే, స్వస్థత సభ కాదు. బైబిల్లో ఎక్కడ ఏ సేవకుడు స్వస్థత సభ అని పెట్టలేదు, కానీ మనం పెడతాం, మనం పెడతాం. అలాంటి సభలకు మనం వెళతాం. ప్రియులారా ఆలోచించండి. చర్చ్ దేవుని సంఘాన్ని నియమించారు, కానీ స్వస్థత శాల ఎక్కడ బైబిల్లో లేదు.
స్వస్థత శాల ఎవరూ కట్టలేదు, ఏ అపోస్తలుడు శాల కట్టలేదు. కానీ మనం కడతారు, మనం వెళతాం. మన వాళ్ళు కడతారు, మనం వెళతాం. ఏమనంటే మనల్ని తిడతారు, కొడతారు, చంపుతారు, ఏదైనా చేస్తారు, బెదిరిస్తారు. స్వస్థత శాలేంటి? ఎక్కడుంది పరిశుద్ధ గ్రంథంలో? అపోస్తలుడు ఎవరు కట్టారు? ఎవరు కట్టి పౌలు గారి స్వస్థత శాల, పేతురు గారి స్వస్థత శాల అండి. ఏడు వారాలు వెళ్ళానండి, మునిగి మునిగి వచ్చాను. ఎవరు చెప్పారు? ఉన్నాయా బైబిల్లో అలాంటివి? బైబిల్లో ఉండవు, కానీ మన కళ్ళ ముందు కనబడతాయి. చూసారా క్రైస్తవ్యం ఎటుపోయిందో? గురుగులమయమైపోయి, గురుగులమయమైపోయి మనం వాటినే నమ్ముతాం, మనకు అవే కావాలి. మోసాలు చేసేవాడు ఎంత మోసం చేసుకున్నా, ఈ నేరుగా టీవీలో కనబడి మోసం చేసినా మనకు నొప్పి కలగదు. నాలాంటోడు ఒకడు ముందుకొచ్చి టీవీ నైన్లో కనబడి ఇది తప్పు అని ఖండించాడు అనుకోండి, అందరు దొంగలు నా మీద పడతారు వచ్చి. అబద్ధ క్రీస్తు, అంచి క్రీస్తు, అలాంటోడు ఇలాంటోడు, అలాంటి మోసగాడు ఇలాంటి మోసగాడు, మంచి జీవితం జీవించలేదు, అలా చేశాడు ఇలా చేశాడు, ఓ వీళ్ళు ఇష్టం. పేపర్ల నిండా, ఫేస్బుక్ల నిండా, వాట్సాప్ల నిండా రాసుకుని చచ్చిపోతారు. అరే ఎంతమంది దొంగలు ఉన్నారే క్రైస్తవ్యులు. ఒక దొంగను చూపించనా? మచ్చుకు ఒక దొంగను చూపించనా? చివరిగా వేడిగా ఉంటుంది చూడండి, దొంగను చూడండి, ఓ దొంగను చూడండి. అసలు ఇవి నచ్చుతాయి క్రైస్తవ్యానికి, ఇవి నచ్చుతాయి. సత్యం చెప్తే నచ్చదు. ఆనాడు యేసుక్రీస్తు శాస్త్రుల పరిచయాల గురించి చెప్తే అలాగే అన్నారు, ఈడు అసలు క్రైస్తవుడా, చూడండి ఇతను అసలు క్రైస్తవుడా, ఇంత ఘోరమైన కార్యాలు చేసి ఇలాంటి వాళ్ళందరూ క్రైస్తవులు. అపోస్తలులు చెయ్యనిది, ప్రారంభ సంఘ క్రైస్తవులు చెయ్యనిది, ఇలాంటి నీచ నికృష్టమైన కార్యాలు మన క్రైస్తవ్యంలో మనమే జరగనిస్తున్నాం. చలనం లేని శవాలు కాబట్టి, చలనం లేని శవాలు కాబట్టి చూస్తూ ఊరుకుంటున్నాం. మన ఇంటిని దొంగల గుహగా మారుస్తుంటే, ఇంటి మీద ప్రేమ ఉంటే యేసులా ఏమనే వాళ్ళమో తెలుసా? నా తండ్రి ఇంటిని వ్యాపారపు టిల్లుగా చేయకుడి అని చెప్పేవాళ్ళం. కానీ మనం ఏమంటున్నాం తెలుసా? చేసేయండి, నా తండ్రి ఇంటిని దొంగల గుహగా మార్చేయండి, మేము నిమ్మకు నీరెత్తినట్టు ఇలానే ఉంటాం, అసలు ఏం మాట్లాడం మేము, అసలు ఏమి మాట్లాడం, ఎవరిని ఏమి అనం, మీ వ్యాపారాలు మీరు చేసుకోండి అంటాం. మనం ఇలా నిమ్మకు నీరెత్తినట్టు బతుకుతున్నాం కాబట్టే క్రైస్తవ్యం ఈరోజు ఇలా మారిపోయింది ప్రియులారా. సత్యం అర్థం కాకుండా మీరు మాకెందుకులే మనకెందుకులే దేవుడు చూసుకుంటాడని ఊరుకుంటున్నందుకే క్రైస్తవ్యం ఇలా మారిపోయింది ప్రియులారా. నీ ఇంటిని ఎవడైనా ఆక్రమించేసి, నీ ఇంటిలో గోడ కట్టేసి, నీ ఇంట్లో గది వాడు సొంతం చేసేసుకుంటే దేవుడు చూసుకుంటాడని మౌనంగా ఊరుకుంటావా? చెప్పు, ఊరుకుంటావా? పోలీస్ స్టేషన్లకు వెళ్తావు, కోర్టులకు వెళ్తావు, అక్కడికి వెళ్తావు, ఇక్కడికి వెళ్తావు, అందరికీ చెప్తావు. కానీ పవిత్ర క్రైస్తవ్యాన్ని గురుగులు పాడు చేస్తుంటే మాత్రం మౌనంగా ఊరుకుంటావు. నాలాంటోడు ప్రాణాలకు తెగించి పోరాడుతుంటే నాకు మాత్రం వెనక నుండి కమ్మగడతావు. నీ సపోర్ట్ నేను కోరుకోవట్లేదు, కనీసం నాలా ఆలోచించమని మాత్రం నిన్ను బ్రతిమలాడుకుంటున్నాను. నీ ధనాన్ని నేను కోరుకోవట్లేదు, నేను ప్రేమించున్న దానిలో కొంతైనా ప్రభువును ప్రేమించమని నిన్ను ప్రాధేయపడుతున్నాను. నేనేమి నీ పేరు కోసమో, పేరు ప్రఖ్యాతుల కోసమో, నువ్వు ఇచ్చే డబ్బు కోసమో, ఈ పనికి మళ్ళీ పబ్లిసిటీ కోసమో నేను వాక్యాన్ని ప్రకటించట్లేదు. అలా అయితే ఇన్ని గంటలు నీ ముందు నిలబడి ఇన్ని సత్యాలు మాట్లాడవలసిన అవసరత నాకు లేదు.
కేవలం నీలో ఒక్క రక్తపు బొట్టైన ప్రభువు కోసం మరుగుతుందేమో అన్న ఆశ, ఆ ఆశతోనే ఈ మాటల్ని ముందుకు తీసుకొస్తున్నాను. చూడండి ప్రియులారా, ఇలాంటివి చూస్తుంటే ఆనాటి అపోస్తలుడు బతుకుంటే ఎంత బాధపడేవారో తెలుసా? నాకంటే ఎక్కువగా పోరాడేవాళ్ళు వారు. ఎందుకో తెలుసా? నా ప్రభువు పవిత్ర రక్తాన్ని చిందించి స్థాపించిన రాజ్యంలో గురుగులు ప్రవేశించి ఇలా పాడు చేస్తున్నారు అని బాధపడేవారు. ఒక్కసారి చూడండి, మీకు మనసుంటే బాధ అనిపిస్తుంది.
సంబడి ఎవరో ఒక లేడీకి కిడ్నీలో ఇన్ఫెక్షన్ చూస్తున్నా, కిడ్నీలో ఇన్ఫెక్షన్ చూస్తున్నా. సంబడి లేడీ ఎవరు కిడ్నీలో ఇన్ఫెక్షన్ చూస్తున్నా. ఎవరది? ఎవరది? కిడ్నీలో ఇన్ఫెక్షన్, కిడ్నీలో ఇన్ఫెక్షన్ ఇక్కడ ఉన్నది. ఇంతకుముందు నెంబర్ పిలిచిన వాళ్ళు రావాలి. నైన్, ఇంతకుముందు చెప్పింది సెవెన్ వన్ జీరో లాకి మా బామా చియా తెరాదేశంద బ్రాంద్. తాకుతున్నాడు దేవుని యొక్క దూత. చూడండి అక్కడ చూడండి, కెమెరా తిప్పు. కోష్, ఇన్ఫెక్షన్ వెళ్ళిపోతుంది. ఇష్, ఇన్ఫెక్షన్ వెళ్ళిపోతుంది. In the name of Jesus infection వెళ్ళిపోతుంది. చప్పట్లు కొట్టండి. అనాయింటింగ్ రిలీజ్ అయింది. ఉష్, ఇప్పుడు దేవుని యొక్క ఏంజిల్ చూస్తున్నా. స్వస్థత అవుతుంది. నీ కిడ్నీస్ వేడెక్కుతున్నాయి. పొత్తి కడుపులో కూడా నొప్పి వస్తుంది. రాత్రి తొమ్మిదిన్నర నుంచి పది గంటల వరకు నొప్పి చూసిన. షబాష్, in the name of Jesus. Angel వచ్చిండు, ఏంజిల్ వచ్చిండు, నిన్ను తాకుతున్నాడు. నో, ఏ మనిషి నిన్ను తాకట్లే. దేవుని యొక్క దూతలు తాకుతున్నారు. కింద పడిపోతున్నావు. దేవుని యొక్క శక్తి దిగొచ్చింది. కమాన్, హీలింగ్ స్టార్ట్ అయింది, హీలింగ్ స్టార్ట్ అయింది. పైకి లే, పైకి లే. ప్రేర్ చేయాలి, ప్రేర్ చేయాలి. ఇది తమాషా కాదు, మ్యాజిక్ కాదు. దేవుడు ఉన్నాడు ఇక్కడ. హీల్ అవుతున్నావు. In the name of Jesus. Hare కమా సుష్ ఉష్ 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 ఉష్. ఎస్ ఎస్, గ్లోరీ రిలీజ్ అవుతుంది. ఏంజిల్ తాకుతున్నాడు. ఓ ఓ ఓ, నీ స్టమక్ కదులుతుంది. ఓ, కెమెరా తీసుకో. ఓ ఓ ఓ ఓ, చూడండి ఇక్కడ, చూడండి, మీ కళ్ళ ముందే షూటింగ్. మీరు ఏ దేశంలో చూస్తున్నా దేవుని యొక్క దూతలు తాకుతున్నారు. చూడండి మహిమ, గ్లోరీ చూడండి. నీ చేతులు షేక్ అయిపోతున్నాయి, నీ చేతులు షేక్ అయిపోతున్నాయి. Yes, in the name of Jesus, in the name of Jesus. Anointing release చేస్తున్నాం, అనాయింటింగ్ రిలీజ్ చేస్తున్నాం. Glory, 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 glory.
దేవుడు స్వస్థతపరుస్తున్నాడు. స్టోన్స్ పడిపోతున్నాయి యూరిన్ లో, స్టోన్స్ పడిపోతున్నాయి యూరిన్ లో. రిపోర్ట్స్ చూస్తున్నా, ఏదో నాకు కనబడుతుంది జీరో పాయింట్ సెవెన్ ఏదో కనబడుతుంది, కరెక్టా?
ఇలాంటి దౌర్భాగ్యపు క్రైస్తవ్యాన నా కళ్ళతో నేను చూస్తున్నాను. ఇలాంటి క్రైస్తవ్యాన నేను చూస్తున్నాను నా కళ్ళతో.
ఇలాంటి క్రైస్తవ్యాన్నా నా క్రీస్తు రక్తం గార్చి ప్రాణం పెట్టి పరిశుద్ధుల రాజ్యాన్ని ఏర్పరిచి సువార్తను ప్రకటించండి. ఆత్మీయంగా బతకండి, ఆత్మ సంబంధులుగా బతకండి, పరిశుద్ధులుగా బతకండి, వాక్యాన్ని గైకొనండి. ఈ ప్రేమ రాజ్యంలో క్రీస్తు సైనికులుగా కొనసాగండి. ప్రపంచాన్ని క్రీస్తు రాజ్యం విస్తరించాలి. ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేసి కాదు. డబ్బు కోసం గడ్డి తినే ఇలాంటి దొంగలు. రవి ఇతను ఒక ప్రవక్తట. నీ నీ జేబులో వంద రూపాయల నోటు ఉంది, దాని మీద నైన్ నెంబర్ ఉంది, లేవాలి లేవాలి ఎవరు బిడ్డ అంటాడు. ఏదో వంద రూపాయల నోటు మీద నైన్ నెంబర్ అలాగే ఉంటుంది పక్కన. అది చూసుకుని నా అయ్యగారు నాదేనండి లాటరీ నాకే తగిలింది, రా రా తోసేస్తాను రా నేను తోసేస్తాను. అసలు పడగొట్టడం ఏంటండి? అసలు దేవుని దేవుని పేరుతో పడగొట్టడం ఏంటండి? అసలు పడగొట్టడం అనే లక్షణమే దేవుడిది కాదండి. మళ్ళీ చెప్తున్నాను వినండి, పడగొట్టడం అనే లక్షణం ఎవరిదో తెలుసా? దయ్యానిది. నిలబెట్టేవాడు ఎవరో తెలుసా? దెయ్యం పడగొట్టిన వాళ్ళని, దెయ్యం పడగొట్టిన వాళ్ళని నిలబెట్టేవాడు ఎవరో తెలుసా? దేవుడయ్యా. దేవుడు నిలబెట్టిన వాళ్ళని పడగొట్టేవాడే దయ్యమయ్యా. ఈరోజు నాకు బడి ఏడుస్తున్న దయ్యాలు ఎందరో ఉన్నారు. సాతాను ప్రియపుత్రులు, సాతాను సంబంధులు నాకు వ్యతిరేకంగా ఏడుస్తున్నారు వాళ్ళు. ఏడవండి అయ్యా, ఏడవండి, మీ ఓపిక ఎవడికే భయపడను. అర్థమవుతుందా? ఎవరిని పట్టించుకోను. ఒకనాడు పౌలు ఇలాగే బోధించాడు, ఒకనాడు క్రీస్తు ఇలాగే బోధించారు. సత్యానికి భిన్నమైన బోధ చెయ్యొద్దు అని తిమోతిని కూడా ఇలాగే బోధించమని పౌలు చెప్పాడు. సో ఆ బోధలు ఈరోజు కనుమరుగైపోయాయి కాబట్టి క్రైస్తవ్యం కలుషితమైపోతుంది. దేవుని రాజ్యంలోనికి దొంగలు ప్రవేశిస్తున్నారు ప్రియులారా. ఇంత చారిత్రకమైన ఇన్ని ఆధారాలున్న క్రైస్తవ్యం ఈరోజు నవ్వుల పాలైపోతుందంటే కారణం ఇలాంటి వాళ్ళు కాదా? ఈరోజు మన క్రైస్తవ్యం ఎంత గొప్ప క్రైస్తవ్యం, ఇన్ని ఆధారాలు కలిగిన క్రైస్తవ్యం ఈరోజు ఇలా నవ్వుల పాలైపోతుంది. ఎవరు? శరీర సంబంధులైన మీలో చాలామంది శరీర సంబంధమైన ఎరలు వేస్తే ఎగేసుకుంటూ వెళ్ళిపోతున్నారే మీలో చాలామంది. సభలకు ఏ పేర్లు పెడుతున్నారో కూడా చూడకుండా స్వస్థత అనగానే గుడ్డిగా వెళ్ళిపోతున్నారే మీలో చాలామంది. ఏ రోగం వస్తే దేవుడు స్వస్థపరచలేడండి మనల్ని? స్వస్థపరచగలడు కదండి, అది ఆయన చిత్తమే కదా. మందులు వాడుతుంటేనో, ఒకవేళ మందుల వల్ల తగ్గకపోతే ప్రార్థన చేస్తుంటేనో మన ప్రభు మనల్ని స్వస్థపరచగలడు కదా. సమస్తమైన మందులు ఆయన ఇచ్చినవే కదా. నీకు రోగం వస్తుందని తెలిసే ప్రకృతిలో మందులు కూడా పెట్టాడు. వైద్య శాస్త్రం అభివృద్ధి చేసింది ఎవరు? ఆ జ్ఞానాన్ని వైద్యులకు ఇచ్చింది ఎవరు? దేవుడు కదా. ఎవరో దొంగల దగ్గరికి వెళ్ళి వాళ్ళ చేత పడగొట్టించుకుని వాళ్ళ చేసే మోసాలకి బలైపోయి వాళ్ళ మోసాల్ని సమాజంలో గొప్పగా చూపించడానికి నువ్వు ప్రతినిధిగా వాడబడాలా? ఎన్ని మోసాలండి క్రైస్తవ్యంలో దేవుని పేరట. ఎన్ని మోసాలు జరుగుతున్నాయి క్రైస్తవ్యంలో దేవుని పేరట. ఎవ్వరూ మాట్లాడరు, మీరే సహకరిస్తున్నారు. కాలు నొప్పి తగ్గిందండి టీవీలో చూపెట్టండి, తలపోటు తగ్గిందని నేను చెప్తానంటే టీవీలో చూపెట్టండి. అంటే నువ్వు టీవీలో కనబడడానికి ఇలాంటి అబద్ధాలు చెప్తావా? మమ్మల్ని తోసేయండి, మేము పడిపోతామండి, ఉఫ్ అనండి, టచ్ అనండి.
పడిపోతామండి. ఎందుకయ్యా మీరే మీరెందుకయ్యా క్రైస్తవ్యాన్ని పాడు చేస్తారు? మీరెందుకయ్యా వాళ్ళకి సపోర్ట్ చేస్తారు? మీలో చీము నెత్తురు ఉంటే, మీకు నిజంగా క్రీస్తు మీద ప్రేమ ఉంటే ఆయన బలియాగాన్ని ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోండి. ఆయన బలియాగాన్ని ఒక్కసారి గుర్తుకు తెచ్చుకుని ప్రభువా నీ కోసం బ్రతికితే నిప్పులా ఒక్కరోజైనా బ్రతికి చచ్చిపోతానని ఈ రోజు తీర్మానం చేసుకుని ఇక్కడి నుంచి వెళ్ళండి. ఒక్కరోజైనా నీ కోసం నిప్పులా బ్రతుకుతాను తండ్రి, నిన్ను మోసం చేసే పనులు కానీ నీ నామాన్ని అవమానపరిచే కార్యాలు కానీ నా బ్రతుకులో చేయను. క్రైస్తవ్యం అంటే పవిత్రమైనదని సమాజానికి చూపిస్తాను. క్రైస్తవ్యం అంటే గొప్పదని సమాజానికి చూపిస్తాను. క్రైస్తవ్యం అంటే ఉన్నతమైనదని సమాజానికి చూపిస్తాను. అలాంటి ఒక నిబద్ధత కలిగి, అలాంటి ఒక తీర్మానం తీసుకుని మీరు ఇంటికి వెళ్ళండి. మోసాన్ని ప్రోత్సహించకండి. మీకు ఒక విషయం చెప్పమంటారు చివరిగా, మోసం చేయడం ఎంత పాపమో మోసాన్ని ప్రోత్సహించడం కూడా అంతే పాపం. మర్చిపోకండి. వారి పాపములలో మీరు పాలిభాగస్తులై ఉండకండి. ఒకనాడు యూద జాతిని పాడు చేస్తుంటే యేసుక్రీస్తు తట్టుకోలేకపోయారు. శాస్త్రులతో పరిసయ్యులతో యుద్ధం చేసి ప్రాణాలు కోల్పోయారు. అపోస్తలులు కూడా అలాగే చేశారు. ప్రారంభ సంఘ క్రైస్తవులు అదే చేశారు. ఈరోజు మీరు కూడా సత్యానికి నిలబడండి. చావైనా బతుకైనా సత్యమే ప్రకటించండి. మనకి గారడి విద్యలొద్దు. వాక్యాన్ని ప్రకటించి విశ్వాసంలోనికి నడిపిద్దాం. ఇదిగో బైబిల్ ఎంత గొప్పదని సమాజానికి చూపించి అనేకుల్ని విశ్వాసంలోనికి నడిపిద్దాం. మనకి ఒకటి మొలిచిన రెండు మొలిచిన గట్టి గింజలు చాలు. గురుగులు పొల్లు ఎందుకండి మనకి బస్తాలు బస్తాలు? ఏ రైతు కోరుకుంటాడండి వందల బస్తాలు పొల్లు గింజలు కావాలని? ఒక్క బస్తా వచ్చినా చాలు, గట్టి గింజలే ప్రతి రైతుకి కావాలి. మనకెందుకండి వందలు వేలు, ఒక్కడు చాలు. ఈ సభల విషయంలో మేము కోరుకునేది అదే, వందలు వేలొద్దు, ఒక్కడు చాలు. ఎంతో కష్టపడి సభ చేశారు రామకృష్ణ గారు వాళ్ళ కుటుంబం. ఇందాక అక్కొచ్చి కన్నీళ్లు పెట్టుకుంది లాడ్జి దగ్గర. వాళ్ళు చాలా కష్టపడుతున్నారు. మరి వాళ్ళ సంఘ బిడ్డలు ఎంతవరకు సహకరిస్తున్నారో నాకు తెలీదు. ఇలాంటి సభలు జరగాలంటే చాలా కష్టంతో కూడుకున్న పని. కానీ ఒక క్రైస్తవుడి ధర్మం ఇదే. చావైన బ్రతుకైన నా తండ్రి పని నేను చెయ్యాలి. నా తండ్రి పని కోసం నేను నడుం బిగించాలి. నా సొంత కార్యాలు నేను చూసుకుంటే నేను క్రైస్తవుని కాను. నా ప్రభు కార్యాలు చూసినప్పుడే నేను క్రైస్తవుని అవుతాను. ఇలాంటి ఒక స్థిర నిశ్చయతతో ప్రతి కుటుంబం కష్టపడాలి. ప్రతి కుటుంబం దేవుని రాజ్య సువార్త పనిలో కొనసాగాలి. ప్రతి కుటుంబం దేవుని నామాన్ని ఘనపరిచే పనిలో ఉండాలి. ప్రతి కుటుంబం దేవుని నామాన్ని ఉన్నతంగా సమాజానికి చూపించే క్రైస్తవ కుటుంబం కావాలి. విశ్వాసంలో మీరందరూ బలపడాలి. ఆ విశ్వాసం వాక్యాన్ని బట్టి కలగాలి, అబద్ధాల్ని బట్టి మోసాల్ని బట్టి కాదు ప్రియులారా. ప్రభువును ఘనపరిచే స్థాయిలో మీరందరూ ఉండాలి. ప్రభువును నిస్వార్థపూరితంగా మీరందరూ ప్రేమించాలి. అలాంటి క్రైస్తవ్యాన్ని మన కళ్ళతో మనం చూడాలి.
అలాంటి క్రైస్తవ్యాన్ని, అలాంటి ప్రేమపూర్వకమైన వాతావరణంలో మనం క్రైస్తవ్యాన్ని ముందుకు నడిపించాలి. అనేక మంది సేవకులు రావాలి ఇలాంటి సత్యాన్ని బోధించేవారుగా. కేవలం వాక్యాన్ని మాత్రమే బోధించాలి, వాక్యాన్ని మాత్రమే ఆశ్రయించాలి. మోసాలు మనకొద్దు ప్రియులరా, మోసాలు మనకొద్దు. ధనాపేక్షను కప్పిపెట్టే వేషాలు మనకొద్దు. సత్య సువార్తను ఉన్నది ఉన్నట్టుగా ప్రకటించాలి. అది మనం వినాలి. దాన్ని విని కేవలం మన గురి ఒక్కటే ఏంటో తెలుసా? మన గురి ఒక్కటే. మన గురి ఏంటో తెలుసా? డబ్బులు కాదు, మన గురి ఆస్తులు కాదు, మన గురి లోక సంబంధమైన అంతస్తులు కాదు, మన గురి ఈ లోకంలో ఏవో గొప్ప గొప్ప పేరు ప్రఖ్యాతులు కాదు, ఉద్యోగాలు కాదు, పదవులు కాదు, చదువులు కాదు, ఏమీ కాదు. మన గురి ఏంటో తెలుసా? ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి వారమే మనమందరము. ఎంతమంది ఒప్పుకుంటున్నారు దీన్ని? ఎంతమంది ఒప్పుకుంటున్నారు? Very good. మనమందరము ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి వారము. నేడుండి రేపు వెళ్ళిపోయే వారము. ఈ రాత్రి గడుస్తుందో గడవదో చెప్పలేని వారము. ఇలాంటి అల్పమైన జీవితాలు మనవి ప్రియులారా. ఇలాంటి అల్పమైన జీవితాల్లో ఉన్న మనము, మనకు కావాల్సింది ఏంటి చెప్పండి? ఏం కావాలి చెప్పండి? శాశ్వత కాల విమోచన, రక్షణ, పాప క్షమాపణ, మరి ముఖ్యంగా నిత్య జీవితం కావాలి. దానికంటే గొప్పది ఏదైనా ఉందా చెప్పండి ప్రియులారా? నిత్య జీవితం కంటే ఆస్తి గొప్పదా? నిత్య జీవితం కంటే అంతస్తు గొప్పదా? వెండి బంగారములు గొప్పవా? పదవులు గొప్పవా? ఉద్యోగములు గొప్పవా? ఏం గొప్పవి? ఏం గొప్పవి? శరీరమే మనతో ఉండేది కాదు ప్రియులారా. మనం మరణించగానే మట్టిలోనికి వెళ్ళిపోతుంది. కానీ మన ఆత్మకు చావు లేదు. నిత్యము ఉండే ఆత్మను బ్రతికించుకునే ఆత్మ సంబంధమైన మాటలు మనం వినాలి. ఆత్మయు జీవమునై ఉన్న దేవుని మాటల లోతుల్లోనికి మనం వెళ్ళాలి. ఆ బోధ మనందరికీ కావాలి. ఆ బోధ మనందరికీ కావాలి. ఈ బోధే ప్రపంచానికి పరిచయం చేయాలి. ఈ పరిసర ప్రాంతాల్లో దేవోక్తి టీవీలో మీరు ఎన్నో ప్రసంగాలు వింటున్నారు. ఏ ఒక్క ప్రసంగంలో అయినా శరీర ఆలోచనలు రేకెత్తించే ప్రసంగాలు మేము చేశామా? చేయొద్దండి, వద్దండి, వద్దు. దేవుణ్ణి నమ్మండి మీకు ఉద్యోగాలు ఇస్తాడు, దేవుణ్ణి నమ్మండి మీకు ఇల్లు కడతాడు, దేవుణ్ణి నమ్మండి మీకు పెళ్లి చేస్తాడు. ఏంటండి ఇవన్నీ? ఏంటండి ఇవన్నీ? అన్యులకు పెళ్ళిళ్ళు అవ్వవా? అన్యులకు ఉద్యోగాలు రావట్లేదా? అన్యులకి అన్యులు ఇల్లు కట్టుకోవట్లేదా? వద్దు ప్రియులారా, ఇవన్నీ కాదు ప్రియులారా. మాకు వక్ర మార్గంలోనికి వెళ్ళిపోకండి ప్లీజ్. మీకు చేతులు ఎత్తి మొక్కుతాను. ఇంకా కావాలంటే ఇలాంటి వాళ్ళ కాళ్ళు కూడా పట్టుకుంటాను వాళ్ళు మారతానంటే. కానీ వాళ్ళు మారరండి. ఎందుకో తెలుసా? వ్యాపారంగా మార్చేశారు దేవునింటిని. దేవునింటిని వ్యాపారంగా మార్చేశారు. ఇక వాళ్ళలో మార్పు రాదు ప్రియులారా. గొర్రె చర్మం కప్పుకున్న తోడేళ్లుగా క్రైస్తవ్యాన్ని కలుషితం చేస్తున్నారు. అది నాకు చాలా బాధ అనిపిస్తుంది. మీరైనా సత్య మార్గంలో కొనసాగాలి. కనీసం ఈ మాటలు విన్న మీరైనా రియలైజ్ అవ్వాలి. కనీసం ఈ మాటలు విన్న మీరైనా సత్యానికి స్తంభాలుగా నిలబడాలి. సత్యానికి స్తంభాలుగా.
అదే మా ఆశ, అదే మా ధ్యాస. మనం ఈ లోకములోనికి ఏమీ తేలేదు, ఈ లోకములో నుండి ఏమీ తీసుకొని పోలేము. దిగంబరులమై ఈ లోకానికి వచ్చాము. ఈరోజు ఎంత మంచి వస్త్రాలు ధరించుకున్నా ఒకరోజు దిగంబరులుగానే ఈ లోకము నుండి వెళ్ళిపోతాం. వెళ్ళిపోయేప్పుడు నిత్య జీవితాన్ని చేతపట్టుకుని పోదాం, నిత్య జీవితాన్ని సంపాదించుకుని పోదాం, నిత్య జీవితానికి అధికారం పొంది వెళ్ళిపోదాం. ప్రభువులో గొప్పగా బతుకుదాం, ప్రభువుకి ఇష్టలంగా బతుకుదాం, ప్రభువుకు నచ్చిన జీవితాలు జీవిద్దాం, పరలోక ప్రయాణంలో ఉందాం. అట్టి ధన్యత దేవుడు మీకు మీ కుటుంబాలకు సమృద్ధిగా అనుగ్రహించాలని మీ తమ్ముడిగా మీ అన్నగా ప్రేమపూర్వకంగా కోరుకుంటున్నాను. ఈ ప్రేమ మీకు అర్థం కావాలని నా ప్రభువును ప్రార్థిస్తున్నాను. అట్టి వివేచన వివేకము దేవుడు మీ అందరికీ దయచేయునుగాక.